ఢిల్లీ సరిహద్దుల్లో మరోసారి ఉద్రిక్తత నెలకొంది. హర్యానా, పంజాబ్ మధ్య శంభు సరిహద్దుల్లో నిరసన తెలుపుతున్న రైతులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. శంభు సరిహద్దు నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ చలో మార్చ్ చేస్తున్న రైతులను గ్రేటర్ నోయిడాలోని పారి చౌక్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. రైతులు పెద్ద ఎత్తున ఢిల్లీ వైపు వెళ్తూ ఉండడంతో వారిని అదుపు చేసే క్రమంలో ఉద్రిక్తత నెలకొంది. అంబాలలో నిషేధిత ఆజ్ఞలు ఉన్నప్పటికీ వందలాది మంది రైతులు శంభు సరిహద్దు నుంచి ఢిల్లీకి పాదయాత్ర చేపట్టారు. కాగా రైతుల నిరసన కారణంగా అంబాలలో డిసెంబర్ తొమ్మిది వరకు ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కాలినడకన గాని వాహనాల్లో గాని ఊరేగింపుగా ఢిల్లీ వైపు వెళ్లకూడదని పోలీసులు కఠిన ఆంక్షలు విధించారు. రైతుల ఆందోళనతో అంబాలా జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్ని మూసివేశారు. రైతుల ఢిల్లీ చలో మార్చ్పై ఢిల్లీ పోలీసులు మాట్లాడుతూ అంబాలలో నిషేధిత ఆజ్ఞలు ఉన్నాయి, ఢిల్లీ వైపు వెళ్లేందుకు ఎటువంటి పర్మిషన్ లేదు, అందుకే రైతుల్ని అడ్డుకున్నామని చెప్పారు. అటు రైతులను అడ్డుకునేందుకు సింగా సరిహద్దుల్లో కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. వాటర్ కేన్లు, కాంక్రీట్ బారికేడ్లు ఏర్పాటు చేశారు. శంభు సరిహద్దుల్లో రైతులపై టియర్ గ్యాస్ ప్రయోగించారు. పంటల కనీస మద్దతు ధర కోసం చట్టపరమైన హామీతో పాటు తమ ఇతర డిమాండ్లను నెరవేర్చాలని దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి కేంద్రానికి విన్నవించాలని సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా రైతులు లాంగ్ మార్చ్ని నిర్వహిస్తున్నారు. ఎంఎస్పీతో పాటు రైతులు వ్యవసాయ రుణమాఫీ, రైతులు వ్యవసాయ కార్మికులను పెన్షన్, విద్యుత్ ఛార్జీల పెంపుదల, రైతులపై పోలీస్ కేసుల ఉపసంహరణ, రెండు వేల ఇరవై ఒకటి లఖీంపూర్ కేరీ హింసాకాండ బాధితులకు న్యాయం కూడా డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం పునరుద్ధరణ, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో గతంలో జరిగిన ఆందోళనలో మరణించిన రైతుల కుటుంబాలకు నష్టపరిహారం అందించడం కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు.